హాయ్ అండి, this is Suresh from Sri Lakshmi Venkateswara saree mandir, Guntur అండి. అంటే మన షాప్లో కొత్తగా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎంక్వైరీస్ అన్నీ అడుగుతూ ఉన్నారు వాట్సాప్ మెసేజ్ చేసి. ఇప్పుడే కొన్ని బేళ్ళు కొట్టించాను. జస్ట్ మీకు ఒక ఐటమ్స్ ఎంక్వైరీ చేసే వాళ్ళ కోసం ఏమేమి ఐటమ్ ఉంటాయో ఇదిగోండి చూడండి. క్లాత్ వైజ్గా, ఐటమ్ వైజ్గా అన్ని కొత్త వెరైటీస్ ప్యాటర్న్ స్టాక్ అనేది ఇంకా ఫ్యూచర్లో చాలా బాగా వస్తాయి. మీకు జస్ట్ శాంపిల్ వైజ్గా నేను చూపిస్తున్నాను ఒక్కొక్క variety. Fancy variety five hundred రేంజ్లో ఇదిగోండి, ఇది ఒక వెరైటీ. షాప్కు దగ్గరగా ఉన్నవాళ్ళు, గుంటూరులో దగ్గర ఉన్నవాళ్ళు షాప్కి విజిట్ చేయండి. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళ కోసం మాత్రం ఈ వీడియో అండి. ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఈ డిజిటల్ శారీస్ కూడా ఈ రేట్లన్నీ కొన్ని రివీల్ చెయ్యం. మీకు శారీస్ అన్నీ అన్నీ బాగుంటాయి. నా దగ్గర క్వాలిటీస్ అన్నీ ఎలా ఉంటాయో మీకు ఎప్పటి నుంచో ఛానల్ ఫాలో చేసే వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. మీకు ఇదిగోండి ఇలాగ శారీస్ అన్నీ ఉంటాయి, క్వాలిటీ వైజ్గా అన్ని డిజైన్స్ బాగుంటాయి ఉంటాయి. అండ్ ఇదిగోండి ఇలా ఫ్యాన్సీ వెరైటీస్ కలర్ చార్ట్ ఏ ఐటమ్ అయినా six to eight colour chart ఇలా వస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడు బాగా ఆన్లైన్లో హిట్ అయిన ఐటమ్స్ ఇదిగోండి ఫ్యాన్సీ వెరైటీస్. ఇది ఒక వెరైటీ. అంటే బ్లౌజ్ వర్క్ ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు కేవలం ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు బ్లౌజ్ వర్క్ వస్తుందండి. ఇదిగోండి ఇలాగ మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చి ఫంక్షన్లకి ఇప్పుడు శ్రావణ మాసానికి బాగా ట్రెండింగ్ ఐటమ్. ఇదిగోండి ఇది కట్ వర్క్. ఇప్పుడు బటర్ఫ్లై డిజైన్ తీసుకొచ్చాం మనం కొత్తగా. ఇట్లాంటి బ్లౌజ్ వర్క్స్ ఇదిగోండి ఇట్లా పేరప్ చేసిన ఐటమ్స్ అన్ని కలర్స్ చాలా ఉన్నాయి. మీరు షాప్కి విజిట్ చేసి హోల్సేలర్స్ ఎవరైనా అంటే షాప్కి విజిట్ చేయండి. ఇంకా మోర్ దెన్ కలెక్షన్ చాలా ఉంటాయి. రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల దాకా హోల్సేల్ కలెక్షన్స్. అండ్ ఇంకోటి అండ్ ఇంకోటి వచ్చేసరికి కొత్తగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. హోల్సేలర్స్ వరకు మాత్రమే జాయిన్ అవ్వండి, వాళ్ళకి విడిగా ఉండవు. ఒకవేళ జాయిన్ అయినా మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్తున్నాను. హోల్సేల్ గ్రూప్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఎవరంటే జాయిన్ అవ్వండి. ఇంకా మోర్ దెన్ కలెక్షన్స్ ఎప్పుడు అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఛానల్లోనే సబ్స్క్రైబ్ చేసుకోండి. హోల్సేలర్స్ అయినా రీసెలర్స్ అయినా యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ మా దగ్గర చాలా ఉంటాయి. బేసిక్ బేసిక్ కాస్ట్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికీ అమ్ముకునే వాళ్ళ కోసం, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళ కోసం ఐటమ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. షాప్కి విజిట్ చేయండి. అడ్రస్ ఫుల్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో పెడతాను. Okay, thank you.